Hello everyone, welcome back to my channel Dr Mallika. చాలా మందికి హెయిర్ డ్రైగా, ఫ్రీజీగా, డల్ గా కనిపిస్తున్నప్పుడు రకరకాల షాంపూస్ అండ్ కండిషనర్ వాడినా కూడా రిజల్ట్స్ అనేవి ప్రాపర్ గా ఉండవు. ఇంకా కొంతమందికి న్యాచురల్ రెమెడీస్ యూస్ చేయాలని చాలా ఇష్టం ఉంటుంది. సో వాళ్ళందరి కోసం ఇప్పుడు నేను ఒక super natural home remedy hair mask చెప్తాను. ఇది అప్లై చేసుకోవడం వల్ల మీ హెయిర్ సిల్కీగా, స్మూత్ గా అండ్ చాలా హెల్తీగా ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా మనం వీడియో స్టార్ట్ చేసేద్దాం.
రాత్రి పడుకునే ముందే ఒక స్పూన్ fenugreek సీడ్స్ అంటే మెంతులని సోక్ చేసి పెట్టండి. గుర్తుపెట్టుకోండి, మెంతులు అంటే మన హెయిర్ కి సూపర్ ఫుడ్. ఇవి మన స్కాల్ప్ హెల్త్ ని ఇంప్రూవ్ చేసి హెయిర్ రూట్స్ ని స్ట్రెంథెన్ చేస్తాయి. ఉదయం లేవగానే వాటిని బాగా గ్రైండ్ చేసి ఇలా స్మూత్ పేస్ట్ చేసుకోండి. పేస్ట్ కన్సిస్టెన్సీ ఇలా క్రీమీగా ఉండాలి, టూ వాటరీ కాకుండా. తర్వాతకి కోకోనట్ మిల్క్ ని ప్రిపేర్ చేసుకోండి. కోకోనట్ మిల్క్ ని ప్రిపేర్ చేసుకున్నాక ఒక హాఫ్ కప్ కోకోనట్ మిల్క్ ని దీంట్లో కలుపుకోండి. కోకోనట్ మిల్క్ అంటే న్యాచురల్ కండిషనర్. ఇది dry hair కి ఇంటెన్స్ మాయిశ్చరైజేషన్ ఇస్తుందన్నమాట. ఈ రెండింటిని కలిపాక బాగా మిక్స్ చేసుకుంటే ఇలా మీకు క్రీమీగా ఒక కన్సిస్టెన్సీ వస్తుంది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను హెయిర్ మాస్క్ అప్లై చేయకముందు నా హెయిర్ ఎలా ఉందో చూపిస్తాను, సో that మీకు డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ఈ మాస్క్ ని మీ స్కాల్ప్ నుండి హెయిర్ టిప్స్ వరకు బాగా అప్లై చేయండి. మసాజ్ చేస్తూ అప్లై చేస్తే ఇంకా రిజల్ట్స్ చాలా బాగుంటాయి. జస్ట్ ఒక 30 to 40 minutes ఉంచుకుంటే సరిపోతుంది. ఈ హెయిర్ మాస్క్ మీ ఫ్రీజ్ ని కంట్రోల్ చేస్తుంది, మాయిశ్చరైజేషన్ ఇస్తుంది, హెయిర్ ఫాల్ ని తగ్గిస్తుంది అండ్ డాండ్రఫ్ ని కూడా కంట్రోల్ చేస్తుంది.
సో రెగ్యులర్ గా వారానికి ఒకసారి ఇప్పుడు నేను చెప్పిన హెయిర్ మాస్క్ ని మీరు అప్లై చేస్తే షైనీ అండ్ స్మూత్ హెయిర్ కోసం మీరు పార్లర్ కి వెళ్ళాల్సిన అవసరమే లేదు. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, కేర్ అంటే జస్ట్ బయట నుండి కాదు, లోపల నుండి చాలా అవసరం. మన హెయిర్ ఫాల్ ని కంట్రోల్ చేయడానికి, హెయిర్ గ్రోత్ ప్రాపర్ గా ఉండటానికి కావాల్సిన న్యూట్రియంట్స్ గురించి నేను చాలా యూట్యూబ్ షార్ట్స్ లో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకవేళ ఇప్పటిదాకా మీరు చూడలేదంటే ఒకసారి వెళ్ళి చూడండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది. అండ్ ఒకసారి హెయిర్ మాస్క్ ని ట్రై చేసి ఒక 4 వీక్స్ రెగ్యులర్ గా యూస్ చేశాక రిజల్ట్స్ ఎలా ఉన్నాయో కమెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. Hope you like this video. Thank you.